Hi friends, welcome back to channel. ఈరోజు మనం మాట్లాడబోయే సినిమా ఒక మలయాళం డబ్బింగ్ మూవీ, అదే నరివేట్ట. ఈ సినిమా గత వారం కేరళలో రిలీజ్ అయింది, మలయాళంలో వన్ మోర్ అనే టైటిల్తో. తెలుగులో కూడా అదే రోజు రిలీజ్ కావాల్సి ఉంది, కానీ తోడేలు వేట అనే టైటిల్ అనుకున్నారు. కానీ ఫైనల్గా ఒరిజినల్ టైటిల్ నరివేట తోనే తెలుగులో రిలీజ్ అయింది. లీడ్ రోల్లో టోవినో థామస్ నటించారు. సో సినిమా ఎలా ఉంది? రివ్యూ మొదలెడదాం. ముందుగా కథ గురించి చెప్పాలంటే ఇది ఒక రియల్ ఇన్సిడెంట్ ఆధారంగా తీసిన సినిమా. కేరళలో జరిగిన ఒక సంఘటన నుంచి ఇన్స్పిరేషన్ తీసుకున్నారు. టోవినో థామస్ ఒక యంగ్ మ్యాన్ క్యారెక్టర్లో కనిపిస్తాడు. ఊర్లో ఉంటూ గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురుచూస్తూ ఖాళీగా కూర్చున్న యువకుడు. లవర్ ఉంది, సింగిల్ మదర్ ఉంది, సొసైటీ నుంచి ఒత్తిడి ఉంది. చేసేది లేక ఇష్టం లేకుండా కానిస్టేబుల్ జాబ్లో జాయిన్ అవుతాడు. అక్కడ అనూహ్యంగా ఒక అడవిలో జరిగే ప్రొటెస్ట్కి సెక్యూరిటీగా వెళ్తాడు. అక్కడ ఏం జరిగిందన్నదే కథ యొక్క కీలకం. సినిమా చూస్తున్నప్పుడు టోవినో థామస్ క్యారెక్టర్ జర్నీ బాగా ఎస్టాబ్లిష్ చేశారు. ఫస్ట్ హాఫ్ పూర్తిగా సెటప్కి వెళ్తుంది. పెద్దగా గొప్ప సీన్స్ ఏమీ ఉండవు, కానీ రిలేటబుల్గా అనిపిస్తుంది. ఎందుకంటే తెలుగులో కూడా చాలామంది గవర్నమెంట్ జాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా. సొసైటీ వాళ్ళని ఎలా చూస్తుంది, ఆ పరిస్థితులు బాగా చూపించారు. కానీ ఏదో ఎక్స్ట్రాడినరీ అనిపించదు. సెకండ్ హాఫ్లో కథ ఒక కొత్త జోన్లోకి వెళ్తుంది. ఇన్సిడెంట్ స్టార్ట్ అయినప్పటి నుంచి సినిమా పేస్ పెరుగుతుంది. ఇది ట్రైబల్ రైట్స్ గురించి మాట్లాడే సినిమా. గవర్నమెంట్ కొన్ని హామీలు ఇచ్చి వాటిని నెరవేర్చకపోతే ట్రైబల్ పీపుల్ పీస్ఫుల్ స్ట్రైక్ చేస్తారు. కానీ ప్రభుత్వానికి ఇది నచ్చదు. నక్సలైట్స్ ఉన్నారని, వాళ్ళు సమస్యలు క్రియేట్ చేస్తున్నారని అని ఒక ఇన్సిడెంట్ జరిగి చాలా మంది చనిపోతారు. ఆ తర్వాత ఒక మేజర్ కవరప్ కూడా జరుగుతుంది. సినిమా తర్వాత నేను ఈ ఇన్సిడెంట్ గురించి కొంచెం చదివాను. వాస్తవ ఘటనకి సినిమాకి కొన్ని తేడాలు ఉన్నాయి. జై భీమ్ సినిమాలాగే జై భీమ్లో కూడా ఒక రియల్ ఇన్సిడెంట్ని తీసుకుని క్యారెక్టర్స్ రిలేషన్స్ మార్చి హీరో వెహికల్గా చేశారు. ఇక్కడ కూడా అలాగే టోవినో థామస్ క్యారెక్టర్ మీద ఫోకస్ ఎక్కువగా వస్తుంది. ట్రైబల్ పీపుల్ పెయిన్ వాళ్ళ కథ డ్రైవ్ చేయాల్సింది, కానీ అది హీరో క్యారెక్టర్ ఎలివేషన్కి ఫ్యూయల్లా అయిపోతుంది. ఇది నాకు కొంచెం నిరాశపరిచింది. ఈ సినిమా ఒక సేవియర్ కాంప్లెక్స్ని ఫాలో అవుతుంది. ఇలాంటివి మనం ఇండియన్ సినిమాల్లో చాలా చూస్తాం. టోవినో థామస్ నటన గురించి చెప్పాలంటే ఇనిషియల్గా బాగుంటాడు, కానీ సెకండ్ హాఫ్లో ఎమోషనల్ సీన్స్లో కొంచెం ఓవర్ యాక్టింగ్లా అనిపిస్తుంది. అయినా ఆయనకి కేరళలో నెక్స్ట్ సూపర్ స్టార్ పొటెన్షియల్ ఉందని నేను ఫీల్ అవుతాను. సినిమా మలయాళంలో పెద్ద బ్లాక్ బస్టర్ కాలేదు. తెలుగులో కూడా లిమిటెడ్ షోస్తో రిలీజ్ అయింది. తెలుగు ఆడియన్స్ ఇలాంటి ఆపరేషన్ బేస్డ్ సినిమాలని పెద్దగా ఎంకరేజ్ చేయరు, కానీ ఈ సినిమా లాస్ట్లో ఎమోషనల్గా కనెక్ట్ అవుతుంది. పోలీస్ బ్రూటాలిటీ, సిస్టమిక్ ఆపరేషన్ లాంటి అంశాలు బాగా చూపించారు. అవి చూస్తే కోపం కూడా వస్తుంది.
ఓవరాల్గా నరివేట్ట ఒక okay cinema. Full blown Vetrimaaran cinema లాంటి క్రాఫ్ట్ లేదు, పెద్ద పెద్ద పర్ఫార్మెన్స్లు కూడా లేవు. కానీ ఒక రియల్ ఇన్సిడెంట్ గురించి తెలియజేస్తుంది కాబట్టి లో వచ్చినప్పుడు ఒకసారి చూడొచ్చు. ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే మనం స్వయంగా చదవాల్సిందే. సో ఇది నా రివ్యూ నరివేట గురించి. మీరు సినిమా చూసారా? చూస్తే మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. జై హింద్.